హలో అండి, welcome to MI stitching. నేను చూపించే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కొంచెం కొంచెంగా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నాము అనే వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్ అండి. తక్కువ క్లాత్లో అయినా మంచిగా ఇలా డిజైన్ చేసుకొని ఎలా కుట్టుకోవాలనో కొత్త వారికి అయితే చూపిస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలాంటి డౌట్స్ రావు. ఈ వీడియోలోనే మీకు అన్ని ట్రిక్స్ అయితే చెప్పుకుంటూ స్టిచ్చింగ్ చేశాను. వేస్ట్ చేయకుండా మీ బ్లౌజ్ని మీరే ఈజీగా స్టిచ్ చేసుకో.
ఈ బ్లౌజ్ కటింగ్లో నెక్ రౌండ్ వచ్చేసి 6.5 తీసుకున్నాను ఫ్రెండ్స్. నార్మల్ బ్లౌజ్ మనము మిగతా అంతా ఎలా కట్ చేసుకుంటామో యాజ్ it is అలాగే ఉంటుంది. కానీ పైన నెక్ షోల్డర్ వచ్చేసి 6.5. మనము ఈ 6.5లో నెక్ రౌండ్ షోల్డర్ అయితే తీసేసుకోండి. ఇంకా యాజ్ it is ఇలాగే మనము బ్యాక్ సైడ్ అయితే డిజైన్ ఇచ్చేసుకున్నాము. ఫ్రంట్ కూడా వచ్చేసి వి మోడల్ అయితే ఇచ్చేసాను, అంటే స్టార్ టైపే వచ్చేసింది ఫ్రంట్. చూపిస్తాను చూడండి అది కూడా. ఇప్పుడైతే మనము దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను. అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకు తెలియదు కదా ఎలా కుట్టుకోవాలి అంటే, మనము లేస్ వెయ్యాలి అంటే ఈ మోడల్ అయితే కుట్టుకోండి. ఇలా కుట్టాము అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నార్మల్గా అయితే ఎలా కుడతారు, గోటు వేయడము లేదంటే పైపిన్ వేయడము, హెమ్మింగ్ చేయడం ఇలా చేస్తారు కదా. లేస్ వేయాలి అంటే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఇదే అండి. ఇలా వేయడం వల్ల లేస్ అనేది నీట్గా సెట్ అవుతుంది, ఎక్కడ లేసినట్టు రాకోకుండా నీట్గా స్టిచ్ అవుతుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇలాగే చేయండి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అయితే ఇలా సెట్ చేసుకొని పిన్స్ అయితే పెట్టేసుకొని చుట్టూ అయితే ఒక స్టిచ్ వేసుకోండి, ఎక్కడే కానీ ముడతలు రాకోకుండా. ఫస్ట్ మనం పిన్ పెట్టాం కదా, పిన్ను పెట్టడం వల్ల మనము నార్మల్గా కుట్టిన పెద్దగా ఇబ్బంది అనేది ఏముండదు ఫ్రెండ్స్. మనము కట్టింగ్ చేసి తిరగతిప్పేటప్పుడు ఎలా కుట్టాలనో చెప్తాను, వెయిట్ చేయండి, స్కిప్ చేయొద్దండి. ఇలా నీట్గా మూలలలో పాదం ఎత్తుకుంటూ దించుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్నాము అంటే క్లాత్ పైన కుట్టు అనేది పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇలా చాలా బాగా రన్ అవుతుంది. ఇలా ట్రై చేశారు అంటే కొత్త కస్టమర్స్ కూడా పెరుగుతారు. తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది నెక్ డిజైన్ అనేది. ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ అనేది మనము పర్ఫెక్ట్గా చేసుకోవడం వల్లనే బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవుతుంది. అలా అని కటింగ్లో తేడా అని కాదు, కటింగ్ ఉన్న పర్ఫెక్ట్గా ఉండాలి, స్టిచ్చింగ్ ఉన్న పర్ఫెక్ట్గా ఉండాలి. అలా ఉంటేనే కస్టమర్స్ అనేది చాలా ఇష్టపడతారు, కస్టమర్స్ పెరుగుతారు. నా వీడియోస్ అనేది 2 గంటలకైతే వచ్చేస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకొని చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని క్లాత్ని అయితే ఇలా తిరగదిప్పేసుకుంటున్నాను. చూడండి, నేనైతే వేలు సహాయంతో మనము నెక్ డిజైన్ పెట్టాం కదా, నెక్ డిజైన్ దగ్గర వేలు సహాయంతో అయితే తిరగదిప్పేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కష్టంగా ఉంటే ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ పెన్ కానీ పెట్టేసి తిరగదిప్పేసుకోండి. ఇప్పుడు టైట్ స్టిచ్ వేసుకోండి. మనము కుట్టాము కదా, తిరగదిప్పేసాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ నీట్గా సర్దుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
As it is friends, lining పైన ఎలా చెప్పానో అంటే పాదం ఎత్తుకుంటూ దించుకుంటూ నీట్గా అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్లనే ఈ నెక్ షేప్ అనేది నీట్గా కనపడుతుంది. మనకి ఇంకా కొంచెం వెరైటీగా మోడల్ ఉండేటట్లయితే క్యాన్వాస్ వేసి స్టిచ్ చేసాము అంటే సూపర్ లుక్ అయితే వచ్చేస్తుంది. నేను ఈ మోడల్లో కాకుండా ఇంకో మోడలు అంటే ఇప్పుడు కొత్తగా ట్రెండ్లో ఉంది కదా కట్ వర్క్ నెక్ అని, ఆ మోడల్కి అయితే క్యాన్వాస్ వేసి నీట్గా స్టిచ్ చేశాను. ఆ వీడియో కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఆ పాపకైతే నీట్గా సెట్ అయ్యింది. నాకు తను పిక్ యాడ్ చేసిందనమాట. అంటే నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత తనకు నాకు పిక్ యాడ్ చేసింది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము నెక్ అయితే చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మొత్తం జాయింట్ అంటే సైడ్లలో జాయింట్ ఎలా చేసుకోవాలనో క్లాత్ అనేది చూపిస్తాను చూడండి. మనము చాలా మెత్తని క్లాత్ని ఇలాగే స్టిచ్ చేసుకోండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఈ పద్ధతిని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎక్కడ క్లాత్ అనేది ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. తుమ్ముకుంటూ క్లాత్ని నీట్గా సర్దుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోండి. మనకు కుట్టు దాని మీదే పడుతుంది అనేది ఎలా తెలుస్తుంది అంటే మనము వేలి సహాయంతో క్లాత్ చివరిన తడమాలి, అది అక్కడ ఉందా లేదా అని చూసుకోండి. ఉంది అంటే స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకోండి. కొంచెము పాదంని క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఆ కుట్టు అనేది ఆ లైనింగ్ చివర్లో పడేటట్టు చూసుకొని వేసేసుకోండి. చూడండి వేళ్ళతో ఎంత నీట్గా క్లాత్ని అయితే సర్దుకుంటున్నానో, ఎంత బాగా వచ్చేస్తుందో. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ నీట్గా స్టిచ్ అవుతుంది. ఒకవేళ మీకు ఇలా కుదరలేదు అనుకుంటే నా ఛానల్లో గమ్ముతో cloth, lining cloth, main cloth apply చేసే విధానం అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. అలా అయినా అప్లై చేసుకొని నార్మల్గా మనం బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో అలా చేయండి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట ఈ బ్లౌజ్కి, అందుకే చెప్తున్నాను స్కిప్ చేయొద్దండి. నార్మల్ బ్లౌజ్ అయితే అలా జాయింట్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. ఈ బ్లౌజ్కి అయితే ఇలాగే స్టిచ్ వేయాలి. నేను కింది వైపు హెమ్మింగ్ కోసం అనేది క్లాత్ మెయిన్ క్లాత్లోనే వదిలేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఒక పాదం ఇంచి కన్నా ఇంకా తక్కువతో ఒక స్టిచ్ వేశాను. ఇప్పుడు మనము ఒక ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్తో కింది వైపు అయితే లూజ్ కుట్టు పెట్టి కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా లూజ్ కుట్టు వేయడం వలన హెమ్మింగ్ చేసిన తర్వాత ఈజీగా నీట్గా సెట్ అవుతుంది. మళ్ళీ ఆ కుట్టు అనేది మనము తీసేస్తాము. చూడండి, ఇలా వేయడం వల్ల బ్యాక్ ఉంటుంది, బ్యాక్ సైడ్ అలా లేయకోకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు లేస్ చూడండి, లేస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో. ఇలా కుట్టి తిరగ శారీకి మరింత అందం అయితే పెరిగేసింది ఫ్రెండ్స్. తనైతే చెప్పింది నాకు, అక్క వేసుకుని ఉంటే చాలా బాగుంది అని అనేసి. తను చెప్పిన తర్వాతే నేను మీకు ఈ ఐడియా యూస్ఫుల్ అవుతుంది అని ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్లనే నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
ఈ స్టిచ్చింగ్ ఐడియానే కాకుండా నా ఛానల్లో కుచ్చుల వీడియోస్ అలాగే టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మనము లేస్ని ఇలా స్టిచ్ చేసేటప్పుడు మూలల వైపు కొంచెం లేస్ని మడత పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. నీట్గా జాగ్రత్తగా అయితే వేసేసుకోండి. అంటే మనము సాఫ్ట్గా లేస్ని కూడా సాఫ్ట్గా తిప్పాలన్నమాట, టైట్గా లాగకుండా సాఫ్ట్గా తిప్పినప్పుడే మనకు షేప్ అనేది నీట్గా సెట్ అవుతుంది. అంటే మనం బ్యాక్ సైడ్ ఎలాంటి షేప్ అయితే ఇచ్చామో అలాంటి షేపే నీట్గా అయితే వచ్చేస్తుంది. లేస్ పైన డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, ఎంతో అందమైన స్టార్ నెక్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనము ఫ్రంట్ కూడా వి మోడల్ అయితే ఇచ్చేసాను అని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా కొంచెం ఐడియాతో అయితే చెప్తాను. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలానే ట్రై చేయండి. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ ఆపోజిట్ సైడ్ ఉందా లేదా కరెక్ట్గా ఉందా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఈ బ్లౌజ్కి ఆపోజిట్ అనేది కిందికి ఉండాలి, మెయిన్ అనేది పైకి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్, మెయిన్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఇలా ఎదురెదురు neck rounds, neck V shape అనేది ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకొని అయితే వి షేప్ కుట్టేసుకున్నాము. ఇలా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసుకొని మనం వి షేప్ ఇచ్చాం కదా, ఒక మూల చిన్న ఖర్చు అయితే పెట్టేసుకొని ఇలా క్లాత్ని ఈజీగా తిరగదిప్పేసుకోవాలి. తిరగదిప్పుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనము లేస్ అనేది వేయడానికి చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇలా సర్దుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ వైపు కూడా మనము ఇలా అయినా కుట్టచ్చు, లేదా నేను ఫస్ట్ చూపించాను కదా ఈజీ మెథడ్ అనేది, అంటే బ్యాక్ సైడ్ తిప్పి వేసుకొని మనము లైనింగ్ని నీట్గా సర్దేసుకుంటూ ఎక్కడి వరకు ఉందో లైనింగ్ చూసుకుంటూ లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పైన రెండింటి పైన కుట్టు పడేటట్టు కుట్టుకోవాలి. మనకి ఈ క్లాత్ అనేది కొంచెం పతలాగా ఉంది కాబట్టి ఖచ్చితంగా లైనింగ్ ఎక్కడి వరకు ఉంది అనేది నీట్గా అయితే కనపడుతుంది. అలా వేళ్ళతో తడుముకుంటూ క్లాత్ నీట్గా అరిచేయి వేళ్ళ సహాయంతో సర్దుకుంటూ చుట్టూ అయితే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసిన తర్వాత మనము ఇలా బ్లౌజ్ షోల్డర్ సెంటర్లోకి మర్చేసుకొని మనము షేప్స్ డాట్స్ అనేటివి కుట్టేసుకోవాలి. షేప్ డాట్స్ అనేటివి పర్ఫెక్ట్గా ఎలా సెట్ అవుతాయి అనేది, అంటే ఏ సైజు వారికైనా ఎలా సెట్ అవుతాయి అనేది ఒక వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్, తప్పకుండా అయితే చూడండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు, కొత్తగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఇలా కొన్ని కొన్ని ఐడియాస్ని ఉపయోగించి మనము బ్లౌజ్ స్టిచ్ చేసాము అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మీ కస్టమర్స్ అనేటివి బాగా ఇష్టపడతారనమాట, ఇంకా నలుగురికి అయితే చెప్పగలుగుతారు. ఇక్కడైతే ఒక చిన్న ట్రిక్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నేను స్టిచ్ వేశాను కదా షేప్స్ కోసమని, కానీ లైనింగ్ క్లాత్ పైన ఒక్కటే స్టిచ్ పడింది, మెయిన్ క్లాత్ పైన అనేది స్టిచ్ పడలేదు. ఒకవేళ మీరు కుట్టేటప్పుడు ఇలా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి స్టిచ్ పడకోకుండా ఉంటే ఎలా స్టిచ్ వేసుకోవాలనో చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన నేను ఒక మార్క్ అనేది వేసాను. అంటే కింద 2 డాట్స్ కుట్టాం కదా కింది వైపు సైడ్లో, ఆ రెండింటికి డాట్స్ని టచ్ అయ్యేలా ఒక డాట్ అయితే గీసాను సెంటర్లో. ఇలా గీసిన తర్వాత మనము ఆ డాట్ని ఇలా చేత్తో పట్టేసుకొని ఆ కుట్టు అనేది బయటికి కనపడేలా చూసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. టైట్గా పట్టుకోవడం వల్ల ఆ స్టిచ్ అనేది నీట్గా సెట్ అయ్యింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి మంచిగా స్టిచ్ అనేది పడింది. చూడండి, చెస్ట్ షేప్ అనేది ఎంత నీట్గా కనపడుతుందో. ఈ డాట్స్ అనేవి చెస్ట్ షేప్ని బట్టి మనము కుట్టుకోవాలి. ఎలా కుట్టుకోవాలనేది వీడియో ఉంది, తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడు ఫ్రంట్ షేప్ కూడా నేను అంటే వి షేప్ ఇచ్చాం కదా, దానికి గుణ లేస్ అయితే వేస్తున్నాను. వన్ సైడే వేస్తున్నాను ఫ్రెండ్స్, టూ సైడ్స్ లేస్ అయితే వేయడం లేదు. అంటే మనకి బయట వస్తుంది కదా, కనిపించదు, దానికోసము వన్ సైడే లేస్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ నెక్ కున్న మనము స్ట్రైట్గా అయితే ఒక కుట్టు వేసాము. కొంచెము వి షేప్ వచ్చిన చోట అయితే లేస్ అనేది కొంచెం మడత పెట్టేసి పాదం పైకి లేపి మళ్ళీ స్టిచ్ అనేది వేసాము. ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోండి. ఏ లేస్కైనా డబల్ స్టిచ్ వేసాము అంటే పర్ఫెక్ట్ ఉంది. లేస్ అనేది సన్నగా ఉంది కదా, ఒక స్టిచ్ సరిపోతుంది అని ఎప్పుడు వదిలేయద్దు, డబల్ స్టిచ్చే వేసుకోండి. ఇప్పుడు క్రాస్ పట్టి చూడండి ఫ్రెండ్స్, క్రాస్ పట్టి కుట్టేటప్పుడు మనకి చెస్ట్ షేపు చాలా ఇంపార్టెంట్. అంటే ఈ క్రాస్ పట్టి వల్లనే చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. నేను 3 లేయర్స్ క్లాత్ అయితే వేసాను. అంటే main cloth, lining cloth, waste cloth. Waste cloth అనేది కూడా ఈ బ్లూ కలర్ క్లాతే ఉందన్నమాట. దానికోసము అదే క్లాత్ని అయితే లోపల వేస్ట్ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసేసుకొని తిరగదిప్పుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకొని క్రాస్ పట్టీలను అయితే రెడీ చేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. చూడండి, క్రాస్ పట్టీ అనేది డబల్ క్లాత్ వేస్తేనే బాగా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మన దగ్గర ఒకవేళ ఈ క్లాత్ లేదు అనుకుంటే పాతవి అయినా ప్యాంట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటినైనా యూజ్ చేయండి. ఏదైనా మందాటి క్లాత్ని యూజ్ చేసాము అంటేనే క్రాస్ పట్టి చెస్ట్ దగ్గర షేప్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనము చెస్ట్ షేప్ కుట్టుకున్నాం కదా క్లాత్ అనేది, క్లాత్ రెండింటిని అయితే ఇలా స్టిచ్ వేసేసుకోండి. వేసుకునేటప్పుడే డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి రెండింటిని అయితే జాయింట్ చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా అయితే కుట్టేసుకోండి. నెక్ అనేది ఎదురెదురు పెట్టుకొని ఏ క్లాత్కి ఆ క్లాత్ తీసేసుకొని ఇలా ఫ్రంట్ షేప్స్ అనేటివి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి. నేనైతే ఫస్ట్ హుక్స్ పట్టి కుడతానండి ఎప్పుడైనా. దీనికైతే మనము పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేయాల్సిన పని లేదు. ఎందుకు అంటే మనము నెక్ షేప్ అనేది కుట్టి తిరగదిప్పేసాం కదా, బ్యాక్ అయినా అంతే ఫ్రంట్ అయినా అంతే. ఈ బ్లౌజ్ ఇంత ఈజీ అండి, చాలా ఈజీ. ఇలాంటి బ్లౌజులు అయితే రోజుకి మనం ఎంత లేదన్నా ఇంట్లో పని చేసుకొని పిల్లలను చూసుకుంటూ మహా అంటే ఒక 5 బ్లౌజులైనా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మనము డిజైన్ పెట్టి కూడా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా స్టిచ్ చేసుకొని బ్యాక్ సైడ్ థ్రెడ్ పెట్టుకున్నాము అంటే కట్టుకోవడానికి ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. థ్రెడ్ యూజ్ అవసరం లేదు అనుకుంటే పైపిన్ వేసుకుంటేనే కొంచెం స్టిఫ్నెస్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. నేను లేస్ వేసాను కదా, కొంచెం టైట్గా ఉంటుంది క్లాత్ అనేది. అలా ఉండడం వల్ల ఈ లేస్కి మనం ఈ తిరగదిప్పే ఈ ట్రిక్కి సెట్ అవుతుంది. మనము తిరగదిప్పి కుట్టుకొని థ్రెడ్ పెట్టుకోకుండా నార్మల్గా వేసుకున్నాము అంటే ఆ బ్లౌజ్ అంత స్టిఫ్నెస్ ఉండదు. ఈ మిస్టేక్స్ అయితే చేయొద్దండి ఫ్రెండ్స్. మనము లేస్ వెయ్యాలి అంటేనే తిరగదిప్పాలి కుట్టి, లేదు అనుకుంటే పైపిన్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకోండి. బ్లౌజ్ అనేది ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించడం వల్లనే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతాయి. నేనైతే ఇప్పుడు ఫ్రంట్కి హుక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ జాయింట్. చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ జాయింట్ అనేది నీట్గా వేసుకోండి. ఎలా అంటే స్టార్టింగ్లో అయితే స్ట్రైట్గా రానివ్వాలి, నెక్కు దగ్గరికి వచ్చేసి కొంచెం అయితే డౌన్ చేయండి. ఇలా డౌన్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది జారకోకుండా అలాగే నెక్ దగ్గర టైట్గా నీట్గా షోల్డర్ దగ్గర పట్టేసుకుంటుంది. ఇది ఈ స్టిచ్చింగ్లో ట్రిక్ అనమాట. చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. స్ట్రైట్గా కుట్టు వేసుకుంటాం కదా, నెక్ దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఇంకా తక్కువగా లైట్గా అయితే డౌన్ చేయండి. నెక్ దగ్గర డౌన్ చేయాలి, షోల్డర్ దగ్గర కొంచెం పైకి రానివ్వాలి. చూడండి, వీ నెక్ అనేది ఎంత నీట్గా షేప్ అనేది వచ్చేసిందో. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న స్టార్ నెక్ అనేది చాలా బాగా లుక్ అయితే ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ చాలా తక్కువ క్లాత్లోనే ఈ హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేశాను. చూడండి, క్లాత్ అనేది కరెక్ట్గా హ్యాండ్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకొని సగం స్టిచ్ చేసిన తర్వాత ఆ అక్క అయితే ఫోన్ చేసింది, నాకు పఫ్ హ్యాండ్స్ అనేటివి కావాలి అని. నేను ఈ కొంచెం క్లాత్లోనే పఫ్ హ్యాండ్స్ని ఎంత ఈజీగా స్టిచ్ చేస్తున్నానో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్కి కొంచెం క్లాత్ అయితే తక్కువ వచ్చేసింది. నేనైతే జాయింట్ అయితే చేస్తున్నాను. జాయింట్ ఇప్పుడు నార్మల్గా మనము హ్యాండ్ క్లాత్ ఎలా తీసుకుంటామో అంత క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఈ క్లాత్లోనే నేను పఫ్ హ్యాండ్స్ని ఎంత ఈజీగా రెడీ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇలా హ్యాండ్ క్లాత్ని అయితే తీసుకోవాలి. శారీలోంచి ఒక జానెడు క్లాత్ని అయితే ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. ఎందుకంత క్లాత్ హ్యాండ్లో తీసుకున్న క్లాత్లో అయితే కట్ చేసుకొని ఇలా సెంటర్ మడత వేసుకొని రెండు భాగాలుగా అయితే డివైడ్ చేశాను. ఇలా నెక్స్ట్ వచ్చేసి శారీలో క్లాత్ కూడా రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని, అంటే 2 హ్యాండ్స్కి యూజ్ చేసుకోవాలి కాబట్టి సగభాగం కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ క్లాత్ని అటు సైడ్ ఇటు సైడ్ అయితే జాయింట్ చేశాను. చాలా తక్కువ క్లాత్లోనే ఈ హ్యాండ్ డిజైన్ అనేది వచ్చే హాఫ్ మొత్తం అయితే స్టిచ్ చేసుకున్నాను. సెంటర్కి మడత వేసి పై వైపు కింది వైపు చిన్న ఖర్చు అయితే పెట్టేశాను. ఈ ఖర్చు అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ ఖర్చు వల్లనే మనకు ఈ పఫ్ హ్యాండ్స్ అనేటివి నీట్గా సెట్ అవుతాయి. అంటే ఖర్చు అనేది హ్యాండ్ షోల్డర్ సెంటర్కి వచ్చేలా చూసుకొని మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. హెచ్చు తగ్గు రాకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనము కొంచెము ఏ పని చేసినా ఓపికగా చెయ్యండి ఫ్రెండ్స్. అంటే ఖర్చులు అయితే పెట్టేసుకోండి. మనము కుచ్చు పెడుతున్నాం కదా, ఆ కుచ్చు అనేది చూడండి ఎలా పెడుతున్నానో. ఫస్ట్ పెట్టిన కుచ్చు అయితే మన వైపు పెట్టాను, ఖర్చు తర్వాత పెట్టిన కుచ్చు అయితే ఆపోజిట్ సైడ్ పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు యాజ్ it is అలాగే పైనుంచి మనము కుచ్చు పెట్టేసాము. ఇప్పుడు కింది సైడు మనకు ఆపోజిట్ సైడ్ క్లాత్ని అయితే తిరగదిప్పేసుకొని, అంటే మనకు చేతి వాటం ఎటు సైడ్కుంటే అటు సైడ్ క్లాత్ని అయితే తిరగదిప్పేసుకొని పైవైపు కొంచెం దూరంగా పెట్టాము. కింది వైపు ఫ్రిల్స్ అనేటివి మొత్తం ఫ్రిల్స్ 7 పెట్టుకున్నా 6 పెట్టుకున్నా అన్ని ఫ్రిల్స్ ఒకటే చోటికి వచ్చేలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను సగానికి. నెక్స్ట్ మిగతా సగం వచ్చేసి మళ్ళీ ఇలా కింది వైపు మడత అయితే పెట్టేసుకొని నీట్గా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, కుట్టేటప్పుడే పఫ్ హ్యాండ్ షేప్ అనేది ఎంత నీట్గా కనపడుతుందో. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి. నా వీడియోస్ వస్తాయి, మధ్యాహ్నము నా 2 గంటలకైతే వచ్చేస్తాయి, తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడు మనము స్టిచ్ చేసుకున్న క్లాత్ని హ్యాండ్ లైనింగ్ క్లాత్ పైన పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ కొంచెం అయితే తక్కువ ఉంది, కానీ ఈ తక్కువ ఉన్న క్లాత్ను కూడా మనము నీట్గా అయితే స్టిచ్ చేస్తాము. ఎలా అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక సగం అంటే ఖర్చుకు ఇటువైపు సగం ఉంది కదా, దాన్ని అయితే ఒకసారి స్టిచ్ చేసుకున్నాను. మిగతా సగము మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని తిప్పి వేసుకొని ఇలా అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాము అంటే ఈ హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా పైవైపు స్టిచ్ వేసిన తర్వాత 2 నిమిషాలు మీ నిదానంగా అయితే వేసుకోండి. అంటే ఎందుకు అంటే ఇక్కడే ఫ్రెండ్స్ మనము తేడా కుట్టాము అంటే నీట్గా సెట్ అవ్వదన్నమాట. మనం పెట్టిన కుచ్చుని నీట్గా పర్ఫెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి నీట్గా సెట్ చేసుకొని మనము కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు పిన్ అయితే పెట్టేసుకోండి. అంటే మనం కుట్టేటప్పుడు ఆ క్లాత్ అనేది కదలకోకుండా ఉండేటట్టు పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు లెంత్ అయితే చూసేసుకొని మనము మెయిన్ క్లాత్ పైనైనా కుట్టు వచ్చేటట్టు చూసుకొని డాట్స్ అయితే పెట్టేసుకోండి. అంటే పైనుంచి స్ట్రైట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకొని స్కేల్ సహాయంతో ఇలా లైన్ అయితే డ్రా చేయండి. అంటే మనం తీసుకున్న క్లాత్ లెంత్ ఎంత వచ్చేసిందో ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని వదిలేసుకొని కుట్టు అనేది కరెక్ట్గా స్ట్రైట్గా పడేటట్టు చూసుకొని డాట్స్ అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను కుట్టు అనేది నీట్గా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వేసిన తర్వాత కింద ఎక్స్ట్రా వచ్చేసింది కదా, ఆ క్లాత్ని అయితే కట్ చేసుకుంటాను. ఆ క్లాత్ని అయితే పడేయద్దండి ఫ్రెండ్స్. ఎలా యూజ్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. సైడ్లో కొంచెం అయితే తక్కువ వచ్చేసింది కదా, ఈ సైడ్ జాయింట్ల కోసం ఈ క్లాత్ని అయితే యూజ్ చేస్తాను నేను. ఎలాంటి కష్టము ఉండదు ఫ్రెండ్స్. తక్కువ క్లాత్తో అయినా మనము ఇలాంటి పఫ్ హ్యాండ్స్ కొంచెం ఐడియా వేసి కుట్టాము అంటే కస్టమర్స్ అడిగారు, మనము కొంచెం టైం తీసుకొని ఇలా కుట్టించాము అంటే ఈ అక్క అయితే మనకు చాలా బాగా స్టిచ్ చేస్తుంది, తక్కువ క్లాత్ ఇచ్చినా పర్లేదు నీట్గా స్టిచ్ అవుతుంది అనే నమ్మకం వాళ్ళకు వస్తుందన్నమాట. ఇలా ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా, కింద వైపు పట్టీ కోసం క్లాత్, ఆ క్లాత్ని అయితే తీసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. స్టిచ్ వేసిన తర్వాత క్లాత్ని నీట్గా సర్దేసుకొని పై వైపు కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకున్నాము అంటే నీట్గా అయితే లేస్ వేయడానికి సెట్ అవుతుంది. అలాగే కుచ్చు అనేది కదలకోకుండా ఉంటుంది. నేను కింది వైపు హెమ్మింగ్ చేయడం లేదు, అలాగే పైపిన్ వేయడం లేదు. లేస్ వేయడానికి చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేస్తున్నాను. అంటే తక్కువ క్లాత్ అయినా మనము ఈజీగా కుట్టుకోవాలి. ఇలాగా ఫస్ట్ కింది వైపు లైనింగ్ క్లాత్ లోపల వైపుకు మడత వేసుకొని ఒక స్టిచ్ వేసాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మనం పట్టీ కోసం వేసాం కదా, ఆ మెయిన్ క్లాత్ కూడా ఇలా కొంచెం అయితే లోపలికి మర్చుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.
అలాగే కుట్టి లేస్ వేయకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనము క్లాత్ అనేది లోపలి సైడ్కు కొంచెం అయితే మడత వేసేసుకొని కుట్టుకొని తర్వాత అయితే లేస్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్లనే పీసులు అనేటివి రాకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా లేస్ అయితే వేసుకోవాలి. మనము ఎక్కడైతే కుట్టు వేసామో, క్లాత్ జాయింట్ చేసామో అక్కడైతే లేస్ అయితే వేస్తున్నాను. ఈ లేస్ వేయడం వల్ల ఈ హ్యాండ్ లుక్కే మారిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. నార్మల్ శారీ అయినా లుక్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు కింది వైపు ఉన్న ఇలా లేస్ని అయితే వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోండి. ఎక్కడ ఏ లేస్ వేసినా డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీ. డబుల్ స్టిచ్ వేయడం వల్లనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఐడియా వేసి నా దగ్గర అయితే పాతవి షర్టు బటన్లు అయితే ఉన్నాయి, వాటిని అయితే చిన్న బటన్ లాగా అయితే రెడీ చేసి ఇప్పుడు మనము ఈ పఫ్ హ్యాండ్స్కి ఈ బటన్ అయితే కుడుతున్నాను. చూడండి, ఇలాంటి క్లాత్ అయితే ఒకటి ఆపోజిట్లో తీసేసుకున్నాను. బటన్ అయితే దాంట్లో పెట్టేసుకొని క్లాత్ని టైట్గా గుంజేసి పట్టుకున్నాను. పట్టుకొని దారాన్ని అయితే ఇలా చుట్టేసుకున్నాను. చుట్టేసుకున్న తర్వాత కింది వైపు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకున్నాను. చూడండి, అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎంతో మంచి అందమైన బటన్ అయితే రెడీ చేశాను. ఇలా మనము కుచ్చు పెట్టుకున్న చోట బటన్ని కుట్టాము అంటే మరింత లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ బటన్ అయితే ఈ క్లాత్ పైన పెట్టేసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని తిరగదిప్పి ఒకసారి చూసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ అనేది కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోండి. ఇలా సూది దారం సహాయంతో అయితే బటన్కి మనము క్లాత్ చుట్టూ చుట్టేసాం కదా, ఆ క్లాత్ని మొత్తము అయితే ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి అయితే స్టిచ్ చేసేయండి. ఎక్కడ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా, అంటే కొద్ది రోజులు వాడిన తర్వాత అయినా బ్లౌజ్ ఊసి రాకుండా ఆ క్లాత్ మొత్తం మనము చుట్టేసాం కదా క్లాత్, ఆ క్లాత్ని మొత్తం అయితే చుట్టూ సూది సహాయంతో కుట్టు వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎన్ని కుట్లు వేశానో. అంటే మనము రూపాయి ఖర్చు పెట్టకుండా బటన్ రెడీ చేసాము. ఆ బటన్ చాలా రోజులు ఉండాలి అంటే కొంచెం టైం తీసుకొని ఇలా నీట్గా స్టిచ్ చేయండి. చూడండి, ఎంతో అందమైన పఫ్ హ్యాండ్స్ అలాగే బటన్ రెండు స్టిచ్ చేసేసాము. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ యాజ్ it is ఇలాగే స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్ ఫస్ట్ కుట్టుకున్న హ్యాండ్ కానీ లేదా రెండు సార్లు రెండు హ్యాండ్లు ఒకటేసారి కానీ మనము హ్యాండ్ షేప్ అనేది నీట్గా కట్ చేసుకోండి. అంటే ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే రెండు క్లాత్లు ఒకదానిపైన ఒకటి పెట్టుకొని కరెక్ట్ లెంత్ ఉండేలా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. చూడండి, ఎంతో అందమైన పఫ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఎవరికైనా ఏదైనా డౌట్ వచ్చినా ఇంకా ఏమైనా కటింగ్స్ కావాలన్నా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఎలా ఉంది, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అర్థం అవ్వకపోతే ఇంకొంచెం బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు హ్యాండ్ జాయింట్, నేను ఎప్పుడైనా హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కరువు అనేది జాయింట్ చేసేటప్పుడే తీస్తాను, ముందైతే తీయను. ఇలా చేయడం వల్ల హ్యాండ్ అనేది కరువు షేపు మనము పర్ఫెక్ట్గా తీసుకొని స్టిచ్ చేసుకోవడానికి అవుతుంది. ముందు తీసాము అంటే కన్ఫ్యూజ్ అయిపోతాము. నేనైతే ఇలానే చేస్తాను. హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడే కరువు అనేది తీసేసుకుంటాను. ఇలా హ్యాండ్ జాయింట్ అనేది చూడండి, ఖర్చు అనేది షోల్డర్ సెంటర్ వైపు ఉండేటట్టు చూసుకొని సగభాగం అయితే ఒక పక్కకు స్టిచ్ చేశాను. మిగతా సగభాగము బ్లౌజ్ అనేది తిరగదిప్పేసుకొని మరో సగభాగం కూడా ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా ఎందుకు అంటే మనం పెట్టిన ఆ పఫ్ హ్యాండ్ అనేది షోల్డర్ సెంటర్ నీట్గా స్టిచ్ ఉండేదానికోసము ఇలానే స్టిచ్ వేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనం పెట్టిన ఆ పఫ్ అనేది షోల్డర్ దగ్గర ఎంత నీట్గా ఉందో. ఇలా ఉండాలి అంటే మనము సగభాగం సగభాగం ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇది ఈ ట్రిక్ను ఉపయోగించాము అంటే ఈ పఫ్ హ్యాండ్స్ అనేటివి నీట్గా సెట్ అవుతాయి. డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి హ్యాండ్కి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్రంట్ క్లాత్ అలాగే బ్యాక్ క్లాత్ రెండింటిని అయితే జాయింట్ చేసుకోండి. ఫస్ట్ స్టిచ్ వేసుకునేటప్పుడు జాయింట్స్ అనేటివి చివరిలో కుట్టు అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. మనము ఆపోజిట్ కలర్ వేసాం కదా, కొంచెం లైనింగ్ తక్కువ వచ్చేసింది అని ఏం పర్లేదు. ఎక్స్ట్రా క్లాత్ తీసిన తర్వాత బ్లౌజ్ చాలా నీట్గా కనపడుతుంది. ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉన్నా ఎక్స్ట్రా పీసులు ఉన్నా కట్ చేసి నీట్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకోండి. ఇలా చేస్తేనే కస్టమర్స్ అనేది ఇష్టపడతారు. ఇప్పుడు మనము ఆల్తి బ్లౌజ్ చూసుకొని పర్ఫెక్ట్గా స్టిచ్ అయితే వేసుకోండి. హ్యాండ్ దగ్గర మార్కింగ్ పెట్టాను, అలాగే షోల్డర్ చంక దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. ఇలా మార్కింగ్ని కలుపుకుంటూ స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకోండి. కుట్లు అనేది స్ట్రైట్గా పడాలి అంటే కొంచెం టైం తీసుకొని మనము ఆల్తి లెంత్ చూసుకుంటూ డాట్స్ అయితే పెట్టేసుకొని 3 లేదా 4 స్టిచ్లు వేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. కొందరు కుట్లు వేస్తారు ఫ్రెండ్స్, అసలు మళ్ళీ వాళ్ళు విప్పదీసుకోవాలి అంటే చాలా కష్టమైపోతుంది. ఎప్పుడు అలా చెయ్యొద్దండి. ఇలా డాట్స్ పెట్టుకొని కరెక్ట్ లెంత్ చూసుకొని 3 కుట్లు లేదా 4 కుట్లు వేసిచ్చాము అంటే ఫ్యూచర్లో వాళ్ళు కుట్లు ఇప్పదీసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా కుట్లు అనేటివి స్ట్రైట్గా తీయడానికి మనము కుట్లు స్ట్రైట్గా వేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఒకవేళ ఈ వీడియో కూడా చేస్తాను స్ట్రైట్గా ఎలా వేయాలి అనేది కూడా. చూడండి ఎంత స్ట్రైట్గా అయితే కుట్లు వచ్చేసాయో. నేను ఎప్పుడైనా బ్యాక్ క్లాత్ కుట్టుకునేటప్పుడు టక్స్ అనేది వేయను, చివరిలో చూసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నడుముకు అయితే చూసుకుంటున్నాను. జస్ట్ నాకైతే 2 ఇంచెస్ పైన క్లాత్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు అటు సైడ్ 1 ఇంచు ఇటు సైడ్ 1 ఇంచు ఇలా డాట్స్ అయితే వేసుకున్నాను అంటే ఆ నడుము దగ్గర ఎక్స్ట్రా 2 ఇంచెస్ కూడా యాడ్ అయిపోతుంది. ఇప్పుడు నడుము అనేది కూడా సెట్ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగానే డాట్స్ వేసుకోవద్దు. ఇలా కుట్టిన తర్వాత వేసుకున్నాము అంటే మనకు వచ్చిన ఎక్స్ట్రా క్లాత్ని చూసుకొని ఒకవేళ 1 ఇంచు వచ్చిన హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తొక్కించుకున్నాము అనుకున్న బ్లౌజు నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ డాట్స్కి పెద్దగా ఇబ్బంది అయితే ఏం అనిపించదు. మరీ ఎక్కువ అయితే ఏం మిగలదు ఫ్రెండ్స్. మరీ ఎక్కువ మిగిలింది అంటే మనం కుట్లు రాంగ్గా వేసాము అనేది అర్థము. చూసుకొని కుట్లు అనేటివి మళ్ళీ ఒకసారి నీట్గా వేసుకున్నాము అంటే ఎంతో అందమైన పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇవే కాకుండా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి.